అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి మహిళల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి కూడా మనకు ఈ లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే ఒక్కొక్కరికి కూడా 13,000 రూపాయల చొప్పున విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అసలు ఈ 13,000 రూపాయలు ఏ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నారనే వివరాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు అనేక పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూరుస్తూ ఉంది. ఇక మహిళలందరికీ కూడా ఇక్కడ మరింత మేలు చేసే విధంగా మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క 13,000 రూపాయలను మరొకసారి విడుదల చేయబోతున్నట్లు మనకు ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. మరి ఈ యొక్క 13,000 రూపాయలు ఎవరికి వేస్తున్నారు, ఎవరికి వేయట్లేదు, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఇంతకీ మనకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దాదాపు 4,000 కోట్ల రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా ఈ వీడియోలో మరొకసారి మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలయ్యాయి. మళ్ళీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి డబ్బులు మీకు వస్తాయా రావా తెలుసుకోవాలంటే వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ వీడియో చూసి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుని వాళ్ళు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన కూటమి ప్రభుత్వం అందించేటువంటి, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఎప్పుడు విడుదలవుతాయి, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఇట్లా అన్ని వివరాలు కూడా మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకానికి సంబంధించిన 13,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. అంటే ఈ పథకం తల్లికి వందనం అనే పథకం అన్నమాట. ఆల్రెడీ మీకు తెలుసు, గత ఏడాది జూన్లో స్కూళ్ళు తెరిచినప్పటికీ ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి గత ఏడాది జూన్లో ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే పిల్లల్ని తల్లులు స్కూళ్ళకు పంపిస్తున్నారో, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరికైతే పంపిస్తున్నారో వారిలో అంటే వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా వాళ్ళ పిల్లల తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క తల్లికి ఒక పిల్లాడున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, 5 మంది ఉన్నా, ఎంతమంది అన్నా ఉన్ని అంతమందికి కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. మరి 13,000 రూపాయల చొప్పున విడుదల చేసినా కానీ ఇక్కడ నిజంగా అర్హత ఉన్నటువంటి వారికి డబ్బులు పడలేదు, అర్హత లేనటువంటి వారికి డబ్బులు పడ్డాయని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత ఉన్నా కానీ డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలను ప్రభుత్వం వెల్లడించింది. ఇక చాలామందికి అంటే గత ఏడాది జూన్లో ఈ పథకాన్ని ప్రారంభిస్తే దాదాపు 60 నుంచి 70 లక్షల మందికి పైగా తల్లులుంటే అందులో కేవలం 35 లక్షల మందికి మాత్రమే డబ్బులు పడ్డాయని చెప్పేసి అప్డేట్ అయితే ఉంది. కానీ ప్రభుత్వం చెప్పే లెక్క ప్రకారం చూసుకుంటే 63 లక్షల మందికి ఈ తల్లికి వందనం డబ్బులు వేశామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కానీ క్షేత్రస్థాయిలో 35 లక్షల మందికి మాత్రమే ఈ డబ్బులు అందాయని చెప్పి కూడా ఇక్కడ రిపోర్ట్ అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ డబ్బులు పడినటువంటి వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకు గ్రీవెన్స్లు పెట్టుకోవడం జరిగింది. ఇట్లా గ్రీవెన్స్లు పెడితే అక్కడ కూడా తెలియట్లేదు ఎట్లా గ్రీవెన్స్ పెట్టాలి ఏంటి అనేసి. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇక్కడ వాళ్ళు అక్కడ అధికారులు గ్రీవెన్స్ అనేది క్లియర్ చేయలేదు. చాలామందికి గ్రీవెన్స్లు క్లియర్ కాక వాళ్ళు పూర్తి స్థాయిలో ఇబ్బంది పడినటువంటి పరిస్థితులను ఇప్పటి వరకు కూడా గ్రీవెన్స్ అనేది క్లియర్ కాలేదు. అంటే మనకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందని చెప్పి రాకపోయినా కూడా వచ్చినట్టు చూపించడంతో గ్రీవెన్స్ పెట్టారు. ఆ సమస్య ఇంకా పరిష్కారం కానేలేదు. అలాగే 4 చక్రాల వాహనం లేకపోయినా ఉన్నట్టు చూపించడంతో గ్రీవెన్స్ పెట్టారు, అది కూడా పరిష్కారం కాలేదు. ఇట్లా 6 రకాల వెరిఫికేషన్ అనమాట. ఈ 6 దశల వెరిఫికేషన్ వల్ల ఏమైందంటే చాలామంది డబ్బులను కోల్పోవడం జరిగింది. నిజమైనటువంటి అర్హులు అనమాట వాళ్ళు. కానీ ఇక్కడ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధనల వల్ల చాలామంది మహిళలు వారి పిల్లలను చదివించుకునేటువంటి అవకాశం లేకుండా పోయింది. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ 6 దశల ధృవీకరణ అంటే నిజంగా ఉన్నటువంటి వాళ్ళకి డబ్బులు పడకపోతే ఇబ్బంది లేదు, కానీ ఈ అనర్హత లేకపోయినా కానీ ఉన్నట్టు చూపించంటే ఇప్పుడు 295, 96 యూనిట్లు వచ్చిన వాళ్ళకి 300 యూనిట్లు అని చెప్పేసి ఇచ్చేస్తారు. చూస్తే 300 యూనిట్లు చూపిస్తుంది. ఇక 4 చక్రాల వాహనం అప్పుడెప్పుడో 4 చక్రాల వాహనం ఉండుంటుంది, దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటారు, వారి పేరు మీద నుంచి అన్ని క్లియర్ కూడా చేసుకుని ఉంటారు. అయినా కానీ 4 చక్రాల వాహనం అన్నట్లు చూపించడం. ఇన్కమ్ ట్యాక్స్ కూడా అంతే.
ఇక గతంలో ఎప్పుడో ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఫైల్ చేస్తుంటారు. మరి దాన్ని అలాగే కంటిన్యూగా కొనసాగించడం, అక్కడ చూపించడంతో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి డబ్బులు వేయట్లేదు. ఇట్లా అనేక రకాల కారణాలు, ముఖ్యంగా ఈ 6 దశల వెరిఫికేషన్ వల్ల కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకానికి దూరం అయిపోవడం జరిగింది. ఇవే కాకుండా మరికొన్ని కారణాలు ఉన్నాయి. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళినా కానీ 75 పైన అటెండెన్స్ ఉండాలి, 70% పైన అటెండెన్స్ ఉన్నా కానీ ఇక్కడ స్కూళ్ళల్లో చేసిన చిన్న పొరపాటు వల్ల వాళ్ళ పిల్లల ప్రజెంట్ అనేది ఆన్లైన్ కాకపోవడం, హాజరు శాతం అనేది ఆన్లైన్ కాకపోవడంతో అసలు ఆ పిల్లల పేర్లు లిస్టులోనే రాలేదు, అర్హుల లిస్టులోనూ లేవు, అనర్హుల లిస్టులోనూ లేవు. ఇలాంటి వారికి కూడా డబ్బులు పడలేదు. అలాగే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఒకరికి కొంతమందికి అంటే అర్హత ఉండి కొంతమందికి ఇక్కడ అర్హత ఉన్నా కానీ ఒక పిల్లాడికి అంటే ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే కనుక అందులో ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి, మిగిలినటువంటి వారికి డబ్బులు పడలేదు. మరి ఇట్లా రకరకాల కారణాలు, కొంతమందికి ఈకేవైసీ ప్రాబ్లం, మరికొంతమందికి ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం, ఇవన్నీ కూడా ఉండటం వల్ల ఏమైందంటే చాలామంది తల్లులు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు పొందలేకపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా అంటే గత అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏం చేస్తారంటే ఒక 4,000 కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి, ఈ 4,000 కోట్ల రూపాయల ఫైల్ పైన సంతకం చేసి ఆయన మూవ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దానికి ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ రాలేదు, మరి ఆ డబ్బులు అనేది విడుదల కాలేదు. మరి డబ్బులు విడుదల కాకపోవడంతో మళ్ళీ స్కూళ్ళు కూడా తెరుస్తున్నారు, ఇంతకీ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి చాలామంది తల్లులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి గతంలోనే డబ్బులు వేస్తామని చెప్పారు, ఇప్పుడు ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు వేస్తామంటున్నారు. అంటే ఈ సెలవులు ఇచ్చారు, ఇప్పుడు సెలవులు ఉన్నాయి ప్రస్తుతానికి. మరి వచ్చే సెలవుల తర్వాత మనకు ఈ యొక్క డబ్బులు అనేది తల్లుల ఖాతాల్లోకి పెండింగ్ డబ్బులు జమ అవుతాయన్నారు. మళ్ళీ కూడా తల్లికి వందనం ఇక రెండో విడత డబ్బులు అనేది జూన్లో మళ్ళీ కూడా ప్రారంభమవుతుంది. ఆలోపు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా క్లియర్ చేసేసి మళ్ళీ కూడా సరైనగా అర్హుల జాబితాలను తయారు చేసి సరైనటువంటి అర్హత ప్రకారం ఇక్కడ ఈ తల్లికి వందనం డబ్బులు వేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి దీనిని బట్టి ఇక్కడ ఈ డబ్బులు పడతాయంటున్నారు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ చేశారు, ఈ డబ్బులు రావు, అది కాదు, మీరేమో వీడియోలు చేస్తున్నారు, చెప్తున్నారు, ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి ప్రకటన లేదని చెప్పేసి చాలామంది అన్నారు. సరే, కరెక్టే కాదని చెప్పడం లేదు, కానీ ప్రభుత్వం గతంలో చెప్పింది ప్రాథమికంగా మనకున్నటువంటి సమాచారం మేరకు సంక్రాంతి నుండి కూడా ఖచ్చితంగా ఇటు పెండింగ్ డబ్బులను వేస్తామన్నారు. మరి ఖచ్చితంగా ఒకవేళ ఇప్పుడు మిస్ అయినా కానీ ఈ నెల 28వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరగబోతోంది. మరి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకుని ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను తప్పనిసరిగా విడుదల చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందిస్తామని చెప్పి గతంలోనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పలుమార్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పెండింగ్ డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయండి. అందుకని నేను ప్రతి పథకానికంటే ముందు కొన్ని వీడియోస్ చేసేది. మీకు వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి. ఎవరు కూడా అర్హత ఉండి మిస్ అవ్వకూడదు. ఇట్లా చిన్న చిన్న కారణాల వల్ల డబ్బులు పడకుండా ఆగిపోకూడదు, తల్లులు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఉద్దేశంలోనే నేను 1కి 10 సార్లు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మరి ఇవన్నీ కూడా క్లియర్గా చేసుకోండి. మరి ఈ పథకానికి సంబంధించి కూడా మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఈ పెండింగ్ లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు NBM application status అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అంటే అక్కడ తల్లికి వందనం ఎంచుకోవాలి స్కీమ్ అనేది. తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా NBM application status పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే దాని ప్రకారం ఇక్కడ మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలందరికీ కూడా పెండింగ్ డబ్బులను ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. దీనిపైన అధికారికంగా ఇంకా సమాచారం లేదు, కానీ ఖచ్చితంగా ఈ సంక్రాంతి నుండి కూడా ఈ పెండింగ్ డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఒకసారి బ్యాంక్ ఖాతాలకు NPCI link ఉందా లేదా అని చెప్పి కూడా మహిళలు చెక్ చేసుకోవాలి. NPCI link ఉంటే నా అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. NPCI link అనేది లేకపోతే కనుక అకౌంట్లోకి డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా NPCI link ఉందా లేదా అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబరు లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఖచ్చితంగా డబ్బులు పడతాయని చెప్తున్నారు. వెయిట్ చేయండి, చూడండి. ఇన్ని రోజులు వెయిట్ చేశారు, మరి ఇప్పుడు కూడా నమ్మకంతో వెయిట్ చేయండి. ఖచ్చితంగా ఈ పెండింగ్ డబ్బులను మనకు జమ చేయబోతుంది. మరి ఈ వీడియోను కూడా షేర్ చేయండి వీలంత వరకు కూడా ప్రభుత్వానికి చేరేంత వరకు. మరి ప్రభుత్వం కూడా స్పందించి డబ్బులను గతంలో ఎన్నో వీడియోలు చూసాం మనము. ఎన్నో వీడియోలను మీరు షేర్ చేయడం వల్ల నేరుగా ప్రభుత్వానికి మెసేజ్ వల్ల ఆ పథకాలను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ పథకాన్ని విడుదల చేయడానికి మీరు షేర్ చేయండి వీడియోని. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీటిలో షేర్ చేయండి వీడియో లింకును. అప్పుడు ప్రభుత్వాన్ని వరకు కూడా మెసేజ్ వెళ్ళి ఈ పథకాన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఎంతోమంది తల్లులకు మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.